ఈ వీడియోలో 4 ప్రాముఖ్యమైన విషయాల గురించి నేను మీతో మాట్లాడాలనుకుంటూ ఉన్నాను. మొట్టమొదటిది, దాంపత్య జీవితానికి భార్యాభర్తల మధ్య సంబంధానికి దేవుడిచ్చిన విలువ ఏమిటి? రెండవది, భార్య తల్లిదండ్రుల మాట ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు. అలాగే భర్త తల్లిదండ్రుల మాట ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు. ఇది రెండవదిగా మనం చూద్దాం. అయితే మూడవది, భర్త మాట భార్య ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు. అలాగే భర్త భార్య మాట ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు. ఇది మూడవది. నాలుగవది, మీకు అందరికీ తెలుసు, మరి గత 8 సంవత్సరాలుగా కరెంట్ షాక్ వల్ల నేను మంచంలో ఉన్న విషయం. అయితే మరి నాకు ఇద్దరు పిల్లలు ఉన్న విషయం కూడా మీకు అందరికీ తెలుసు. అయితే మరి నా యొక్క దాంపత్య జీవితము కరెంట్ షాక్ కొట్టక ముందు ఎలా ఉంది, నేను మంచంలో పడిన తర్వాత నా దాంపత్య జీవితం ఎలా ఉంది, ఈ 4 విషయాలు నేను మీతో ఈ వీడియో ద్వారా పంచుకోవడానికి మీ ముందుకు వస్తూ ఉన్నాను. మొట్టమొదటిది ఏంటి? దాంపత్య జీవితానికి, భార్యాభర్తల మధ్య సంబంధానికి, వివాహ సంబంధానికి దేవుడిచ్చిన విలువ ఏమిటి అన్న విషయాన్ని మనం చూసినట్లయితే, వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అని చెప్పి దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఘనమైంది ఏంటి అని అంటే వివాహం, దాంపత్య జీవితం. ప్రాముఖ్యంగా దేవుడు వివాహ సంబంధానికి, భార్యాభర్తల మధ్య సంబంధానికి ఇచ్చిన విలువను గురించి మనం ఆలోచన చేసినట్లయితే చాలా ప్రాముఖ్యతను దేవుడు దేవుని యొక్క గ్రంథంలో వ్రాసి ఉంచుతూ వచ్చాడు. అదేంటంటే, ఈ సృష్టి ఆరంభము దాంపత్య జీవితం చేత ప్రారంభించబడుతూ వచ్చింది. అలాగే ఈ సృష్టి అంతం కూడా సంఘం అనే వధువు వరుడైన క్రీస్తును చేరుకునే ఆ యొక్క వృత్తాంతంతో ఈ సృష్టి ముగించబడుతుంది. మరి మొట్టమొదట ఈ సృష్టిని దేవుడు కలగజేసేటప్పుడు భూమి ఆకాశములను, అలాగే సముద్రములను, వీటన్నింటినీ సూర్యచంద్ర నక్షత్రాదులను, ఆకాశంలోని పక్షులను, భూమి మీద మృగములను, వృక్షములను, వీటన్నింటినీ సృజించేటప్పుడు 5 దినాలుగా దేవుడు ప్రతిదీ మంచిది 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 అనుకుంటూ వచ్చాడు. ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అనుకుంటూ వచ్చాడు కదా. అలాగే 6వ దినాన దేవుడు ఒక మాట అంటూ వచ్చాడు. అదేంటంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని అన్నాడు. ఏది దేవుని దృష్టికి మంచిదిగా కనబడలేదు అని అంటే, నరుడు ఒంటరిగా ఉండడం దేవుని దృష్టికి మంచిదిగా కనపడలేదు. దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పి ఆదాముకు గాఢ నిద్రను కలగజేసి తన శరీరంలో ఉన్న ఎముకను, ప్రక్కటెముకను తీసి ఒక స్త్రీగా తయారు చేసి మరి ఆదాము దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఆదాము తనకు హవ్వ అని పేరు పెడుతూ వచ్చాడు. జీవం కలిగిన ప్రతి దానికి ఈమె తల్లి గనక ఈమెకు హవ్వ అనే పేరు ఈమెకు పెడుతున్నానని చెప్పి ఆదాము ఆమెకు పేరు పెట్టడం జరుగుతూ వచ్చింది. ఇది నా దాంపత్య జీవితము అని అంటే ఏదో ఆషామాషిగా అయిపోయింది. పెళ్లి చేసుకోవడం, డైవర్స్ తీసుకోవడం, పెళ్లి చేసుకోవడం, విడిపోవడం చాలా ఆషామాషిగా అయిపోయింది. కానీ దాంపత్య జీవితం, వివాహ సంబంధము ఎంతో ప్రాముఖ్యమైనదిగా దేవుడు ఒక వివాహంతో, ఒక దాంపత్య జీవితంతో ఈ సృష్టి ఆరంభము అన్నది ప్రారంభించబడుతూ వచ్చింది. వారికి ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానిపైన అధికారం ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అయితే రెండవదిగా మనం చూసినట్లయితే తల్లిదండ్రుల మాట, భార్య తల్లిదండ్రుల మాటను ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు. భర్త తల్లిదండ్రుల మాటను ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు. ఒక రెండు సందర్భాలను నా జీవితంలో మరి నా వద్దకు వచ్చిన ఒక రెండు సంఘటనలు నేను ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకటి, మరి ఒక సహోదరుడు నాకు ఫోన్ చేస్తూ వచ్చాడు. ఆ సహోదరుడు తన యొక్క దాంపత్య జీవితంలో జరిగిన ఒక సంఘటన నాతో పంచుకుంటూ వచ్చాడు. అదేంటి అని అంటే, ఆ సహోదరుడు తన యొక్క భార్యను ఎప్పుడైతే వివాహం చేసుకున్నాడో, వివాహం చేసుకున్నప్పటి నుంచి మరి తన తల్లి, ఆ సహోదరుని యొక్క తల్లి మరి ఆమె పైన అధికారం చెలాయించడానికి ఈ యొక్క సహోదరునికి ఎన్నో భయంకరమైన మరి మాటలు చెప్పి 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 తన భార్యను ద్వేషించేటట్టు చేసింది. అప్పుడు ఆ సహోదరుడు కూడా కన్న తల్లి మాట విన్నాడు. అంటే తల్లి కదా, నాకు ఏదైనా మంచి చెబుతుందిలే అన్న ఆలోచనతో ఆ సహోదరుడు తల్లి చెప్పిన ప్రతి మాటను పాటిస్తూ వచ్చాడు. అరే నీ భార్య ఇట్లాంటిదిరా, వాళ్ళతో ఇట్లా మాట్లాడుతుంది, వాళ్ళతో ఇట్లా చెడుగా ప్రవర్తిస్తుంది అని చెప్పి ఆ సహోదరుడు నాతో చెప్పిన మాటలు నేను మీకు చెప్తా ఉన్నాను. కావాలంటే ఆ సహోదరుని ఆ మొబైల్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఆ సహోదరునితో మాట్లాడి అతని సమస్య మీరు తెలుసుకోవాలని అనుకుంటే కూడా తెలుసుకోవచ్చు. చాలా ప్రాముఖ్యంగా అతను ఎంతో బాధతో, ఎంతో వేదనతో కుటుంబం పట్ల మరి ఇలాంటి ఆలోచన లేకపోతే దాంపత్య జీవితంలో మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాము అన్నా అని చెప్పి ఎంతో బాధతో ఆవేదన వ్యక్తం చేస్తూ తను మాట్లాడుతూ వచ్చిన మాటలు ఏంటంటే, తన తల్లి ఏది చెబితే అది నమ్ముతూ వచ్చాడు. తన భార్య పైన అరే నీ భార్య ఇట్లాంటిది ఇట్లా చేస్తుంది అని చెప్పి అతని భార్యను అనుమానించి తను ఎంతో హింస పెడుతూ వేదన పెడుతూ వచ్చాడంట. చివరికి తన భార్య తన యొక్క టార్చర్, తన యొక్క బాధ తను భరించలేక పుట్టింటికి వెళ్ళిపోతూ వచ్చింది. తన యొక్క భర్త తనని పోషించాలని చెప్పి తన యొక్క శాలరీలో, తన భర్త శాలరీలో నుంచి తనకు సగం శాలరీ వచ్చే విధంగా తను కేసు వేయడం జరుగుతూ వచ్చింది. అలాగే తన భర్త పాపం కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు ఆ సహోదరుడు.
అలాగే తనకు వచ్చిన శాలరీలో కూడా తన భార్యకు సగం వెళ్ళిపోతుంది, ఆమె అకౌంట్లో పడిపోతూ ఉంది. ఇతనికి సగం శాలరీ వస్తుంది. అలాగే ఇతను స్టేషన్కి వెళ్ళి మరి ఆ స్టేషన్లో ప్రతి నెలకు ఒకసారో లేదంటే వారానికి ఒకసారో వెళ్ళి సంతకం చేస్తూ వస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ప్రజెంట్ స్టిల్ ఇప్పటికీ తన యొక్క జీవితంలో తన భార్యతో, అమ్మ నేను తప్పు చేస్తూ వచ్చాను, ఎన్నోసార్లు నేను బాధ పెడుతూ వచ్చాను, ఎన్నోసార్లు నేను ఇబ్బంది పెడుతూ వచ్చాను అని చెప్పి తను ఎంత రియలైజ్ అయ్యి తగ్గించుకొని తన భార్య దగ్గరికి వెళ్ళినా ఆమె ఇప్పుడు తన మాట వినట్లేదు. అంతగా తనను మరి తన భర్త విసిగించాడు అని చెప్పి నాకు చాలా బాధ అనిపిస్తూ వచ్చింది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అలాగే ఇంకొక మరి సహోదరుడు అనిల్ అని చెప్పి, ఆ సహోదరుడు తన యొక్క జీవితంలో మరి వివాహం అయిన తర్వాత ఒక కుమార్తె పుడుతూ వచ్చింది. ఆ కుమార్తె పుట్టిన తర్వాత అనిల్ వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ మరి ఆమెకు మరి పురుషుల పట్ల ఎంతో ద్వేషాన్ని నూరిపోవడం జరుగుతూ వచ్చింది. కూతురు పుట్టిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఆమె. ఇక ఇంటికి వెళ్ళిన ఆమె ఇక తిరిగి రాలేదు అనిల్ దగ్గరికి. ఎందుకు తిరిగి రాలేదు అని అనిలే వెళ్ళాడు. అనిల్ వెళ్ళినా కానీ తన భార్య తనతో రానని చెప్పేసింది. నాకు మా అమ్మ నాన్నే ఎక్కువ, మా అమ్మ నాన్నే నాకు కావాలి, నువ్వు నాకు అవసరం లేదు, నీ డబ్బు అవసరం లేదు, నీ శాలరీ అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. పాపం తను ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ ఎంతో భయంకరంగా తాగుతూ తన యొక్క జీవితంలో ఎంత కోల్పో, తన పిల్లను కూడా చూడ్డానికి లేకోకుండా తన యొక్క జీవితంలో నరక యాతన అనుభవిస్తూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భార్య తన జీవితంలో తన తల్లిదండ్రుల మాట ఏ సమయంలో వినాలి, ఏ సమయంలో వినకూడదు అని అంటే, తన తల్లిదండ్రులు భార్య ఇప్పుడు ఆమె తన భర్తతో దాంపత్య జీవితం గడుపుతూ ఉంది కదా, తన భర్తతో దాంపత్య జీవితం గడిపి తన పిల్లల్ని కంది కదా, అలాగే తన భర్తతో సంతోషంగా ఉంది కదా అనిల్ వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ. అలాగే తన బిడ్డ కూడా తన భర్తతో దాంపత్య జీవితంలో సంతోషంగా ఉండాలి, వాళ్ళిరువురు సంతోషంగా ఉంటే ఆమె కూడా సంతోషించాలి కదా. నా బిడ్డ నా దగ్గర నుంచి వెళ్ళిపోతే మరి నాకు కుమారుడు లేదు కదా అన్న ఆలోచన ఏమైనా ఉందేమో తెలియదు, కానీ వాళ్ళిద్దరినీ వేరు చేసేస్తూ వచ్చింది. నీవు నీ భర్తతో ఏ విధంగా సంతోషంగా ఉన్నావో అలాగే ఆ నీ కూతురు కూడా తన భర్తతో ఆ విధంగా సంతోషంగా ఉండాలనే ఆలోచన ఆమెకు ఉండాలి కదా. కానీ ఇది నాన్న అలాంటి ఆలోచన ఆమె లేకపోవడం మనకు చాలా బాధాకరం నా ప్రియమైన సహోదరి సహోదరులు. అలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఇక్కడ ఈ సహోదరుడు తన తల్లి మాటను విని ఎలాగ తన భార్యను సహోదరుని మరి హింసించి ఎంతో మరి టార్చర్ చేసి తనకు తానే విసుకొచ్చే విధంగా వీరిరువురు కూడా ప్రేమించి వివాహం చేసుకున్నారు, వీరిరువురు కూడా ప్రేమించి వివాహం చేసుకున్నారు. కానీ చివరికి తల్లిదండ్రుల యొక్క మాటలు ఎప్పుడైతే వాళ్ళ జీవితాల్లో, ఇక్కడ భర్త తల్లి మాట ఏ విధంగా విని తన జీవితాన్ని, తన దాంపత్య జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటూ వచ్చాడో, ఇక్కడ భార్య ఏ విధంగా తన తల్లి మాటలు విని తన దాంపత్య జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటూ వచ్చిందో, అలాగే నా ప్రేమైన సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితంలో మనం కూడా తల్లిదండ్రుల మాటలు ఎక్కడ వినాలి? వాళ్ళు వృద్ధులు, వాళ్ళు చెప్పిన ప్రతి మాటను తీసుకోవడంలో తప్పులేదు, కానీ అది మంచిదా చెడ్డదా అని ఆలోచించే జ్ఞానము దేవుడు మనకిచ్చాడు. దేవుడు ఏది మంచిది ఏది చెడుది, ఈ మాట తీసుకోవడం వల్ల మన యొక్క దాంపత్య జీవితానికి మంచిదా, లేదంటే ఈ మాటను మనం తీసుకొని మనము ఈ మాటను వాడడం వల్ల, ఈ మాట ప్రయోగించడం వల్ల మన యొక్క దాంపత్య జీవితంలో సమస్యలు వస్తాయా, ఈ విధంగా మనం ప్రవర్తిస్తే మన ఫ్యూచర్, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అన్న ఆలోచన కలిగి జీవించడానికి దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు కదా. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, మూర్ఖంగా మన యొక్క జీవితంలో, మన కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను మనము పెంచుకునే విధంగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకున్నామండి, ఒక ఇల్లు కట్టుకున్నాం. కొత్తింట్లో కొన్ని చోట్ల బూజు వస్తూ ఉంటుంది. బూజు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? ఇండ్లు, కొత్త ఇండ్లు కట్టుకున్న ఇండ్లను మనము తీసేసి పక్కకి వెళ్ళిపోతామా? ఆ ఇండ్లు పడగొట్టేస్తామా? కాదు కదా, పడగొట్టేయం కదా ఆ ఇంటిని, ఆ బూజు ఒకటే తీసి పక్కకేస్తాం కదా. అలాగే మన యొక్క జీవితంలో వస్తున్న సమస్యలను ఆ బూజు ఏ విధంగా తీసి బయట పారేస్తూ ఉన్నామో ఆ సమస్యలను కూడా తీసి బయట పారేసుకోవాలి. అంతేకాని బూజు పట్టింది కదా అని ఇంట్లో కూలగొట్టుకునే విధంగా మన యొక్క జీవితంలో వస్తున్న సమస్యలను బట్టి దాంపత్య జీవితాన్ని కూలనాశనం చేసుకోకూడదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి ఆలోచించండి, నాశనం చేసుకోకూడదు మన జీవితంలో. మరి అలాగే మూడవదిగా మరి భార్య భర్త మాట ఏ విధంగా వినాలి, భర్త భార్య మాట ఏ విధంగా వినాలి. ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, మా పక్క గ్రామంలోనే ఒక సహోదరి మరి వేరొక సంబంధం, భర్తకు తెలియకోకుండా అక్రమ సంబంధాన్ని పెట్టుకుని ఆ సంబంధం తెలిసింది అని చెప్పి మరి భర్త ఆమె మాటలను గ్రహిస్తూ వచ్చాడు.
ఆమె ప్రవర్తన గ్రహిస్తూ వచ్చాడు. ఆమె యొక్క ఆ భర్త పట్ల ప్రేమ లేని స్వభావం, విసుక్కునే స్వభావం, వీటన్నింటినీ గ్రహించి భర్త ఎప్పుడైతే గ్రహిస్తూ ఉన్నాడన్న తెలుసుకుందో భార్య ఆ భర్తను తన అక్రమ సంబంధం కలిగిన వ్యక్తితో కలిసి తన భర్తను చంపివేస్తూ వచ్చింది. అలాగే ఇంకొక సందర్భాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, భర్త భార్యను ప్రేమించుకోకుండా ఎంతో భయంకరంగా టార్చర్ చేస్తూ ఆమెను చివరికి ఈ ప్రేమించిన ఆమె కోసము ఆమెను చంపివేయడం జరుగుతూ వచ్చింది. చివరికి వాళ్ళ తల్లిదండ్రులు మరి నా బిడ్డను చంపివేశాడని చెప్పి కేసు పెడితే తను ఇప్పుడు జైల్లో ఎంతో భయంకరమైన శిక్షణ అనుభవిస్తూ ఉన్న సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అయితే నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో భార్య ఏ సందర్భంలో భర్త మాట వినాలి, భర్త ఏ సందర్భంలో భార్య మాట వినాలి అని అంటే, కుటుంబంలో భార్య కుటుంబాన్ని కట్టడానికి ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటుంది. మనం అవును, మనం డబ్బు వేస్ట్ చేసుకోకూడదు, డబ్బు కాపాడుకోవాలి అన్నప్పుడు భార్య మాట వినాలి. భర్త లేదు, తన యొక్క ప్రవర్తన వేరే ఉంది, నాకే సమస్తం కావాలి, నీవు ఇచ్చింది నేనే మేనేజ్ చేయాలి, ఆ తర్వాత నీకు నేను మాటినను, నాది నాదే, నా శాలరీ నాదే, నా సంపాదన నాదే, నీకేమి ఇవ్వనప్పుడు భర్త కూడా కొన్ని విషయాలు ఆలోచించాలి, జాగ్రత్త కలిగి ఆలోచించాలి. భార్య ప్రవర్తనను బట్టి భర్త ఆలోచన కలిగి ఉండాలి, భర్త ప్రవర్తనను బట్టి భార్య ఆలోచన కలిగి ఉండాలి. భర్త నీకేం పెట్టుకోకున్నాడా, నీ పిల్లలకి ఏం పెట్టుకోకున్నాడా, ఇతరులకు అన్నీ మోసుకెళ్ళి పెడతా ఉన్నాడా, నిన్ను ప్రేమించట్లేదా, అలాంటప్పుడు నీవు ఆలోచన కలిగి ఉండు, లేదంటే మరణం నిన్ను వెంబడిస్తుంది. అలాగే భార్య నిన్ను ప్రేమించుకోకుండా నిన్ను విసుక్కుంటూ అనేక విషయాల్లో నీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు నువ్వు కూడా ఒక జాగ్రత్త కలిగి ఉండాలి. కానీ ఇద్దరు కలిసి ప్రేమ ఆప్యాయత కలిగి వారు జీవిస్తే వాళ్ళ యొక్క దాంపత్య జీవితంలో ఎంతో సంతోషంగా కొనసాగుతుంది. నాలుగవదిగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నాలుగవదిగా నా జీవితంలో మరి కరెంట్ షాక్ కొట్టకముందు, మంచంలో పడకముందు నా యొక్క దాంపత్య జీవితం ఎలా ఉంది, కరెంట్ షాక్ కొట్టిన తర్వాత మంచంలో పడ్డ తర్వాత నా యొక్క దాంపత్య జీవితం ఎలా ఉంది. నా జీవితంలో కూడా సమస్యలు లేవని చెప్పడానికి లేవు, సమస్యలు ఎన్నో సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలన్నీ కూడా మనము ఇంట్లో మరి ఆ బూజు పడితే ఆ బూజును ఎలాగ తీసేస్తామో ఇల్లే పడగొట్టుకుంటామా? ఇల్లే కూలగొట్టుకుంటామా? కూలగొట్టుకోము కదా. ఆ బూజును తీసి బయట పారేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో మనం ఏ విధంగా మరలా మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తామో అలాగే దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. నా యొక్క జీవితంలో కూడా వచ్చిన సమస్యలన్నీ మరి బోజు తీసి బయట పారవేసినట్లు అట్లా మేమిద్దరము భార్యాభర్తలము మరి ప్రేమ కలిగి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, భర్త పరిస్థితి బాగాలేదు అని చెప్పి తను నన్ను అర్థం చేసుకోవడం, నన్ను సతాయలే, నువ్వు నాకు డబ్బులు పెట్టట్లేదు, నా పిల్లల్ని సాకట్లేదు. అయితే ఇద్దరము ఒక మరి దేవుని యొక్క ప్రేమను బట్టి జీవితంలో కొనసాగిపోతూ ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నప్పటికీ వాటన్నింటినీ బూజు కదా తీసి బయట పారవేసినట్లు మా యొక్క జీవితంలో సమస్యలన్నీ బయట పారవేస్తూ సంతోషంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ దినాన కరెంట్ షాక్ కొట్టిన ముందు ఎంత ప్రేమ కలిగి ఉన్నామో, ఈ దినాన 8 సంవత్సరాల నుంచి మంచంలో ఉన్నప్పటికీ అంతకంటే మరీ ఎక్కువైన ప్రేమ మా యొక్క జీవితంలో మేము కలిగి ఉన్నాం. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, మనము కుటుంబాన్ని కట్టుకోవాలి అనంటే, దాంపత్య జీవితంలో సంతోషంగా ఉండాలి అనంటే చాలా ప్రాముఖ్యమైనది ఏంటి అనంటే భార్యను భర్త, భర్తను భార్య ఇద్దరూ అర్థం చేసుకొని ఒకరి మనసు ఒకరు బాధ పెట్టకోకుండా, ఒకరిని ఒకరు నొప్పించకోకుండా, భార్యకు కోపం వచ్చినప్పుడు భర్త వెనుక తగ్గాలి, భర్తకు కోపం వచ్చినప్పుడు భార్య వెనుక తగ్గాలి. అంటే ఇద్దరు నాదంటే నాది అని అంటే అక్కడ ఏమి ఉండదు, తాడు తెగిపోవడమే. నేను గట్టిగా లాగుతానంటే నేను గట్టిగా లాగుతా, తాడు తెగిపోవడం తప్ప ఏం కాదు. ఒకరు గట్టిగా లాగుతున్నప్పుడు అవతల వాళ్ళు విడిస్తే తాడు అలాగే ఉంటుంది, అదేం తెగిపోదు. అలాగే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దాంపత్య జీవితము అన్నది చాలా శ్రేష్టమైంది. నీ యొక్క నా యొక్క జీవితంలో, మన యొక్క దాంపత్య జీవితంలో మనము ఏ విధంగా ఆ దాంపత్య జీవితాన్ని కాపాడుకోవడానికి, ఆ దాంపత్య జీవితంలో ప్రేమను మరి పెంపొందించుకోవడానికి మనం ఏ విధంగా ముందుకు అడుగు వేస్తూ ఉన్నాం. మనము పావురం వలె నిష్కల్మషులను, పాము వలె వివేకులనై ఉండాలని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా, ఆత్మీయ జీవితంలో బూజు పడతా ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కూడా బూజు పట్టదనుకోవద్దని, ఖచ్చితంగా బూజు పడతా ఉంటుంది. ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి.
ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఎన్నోసార్లు తప్పిపోతూ ఉంటాం, బూజు పడతా ఉంటుంది ఆత్మీయ స్థితికి. ఆ బూజు పట్టినప్పుడు, ఆ బూజు పట్టిందిలే ఆత్మీయ జీవితంలో, ఆ ఇల్లే ఆత్మీయంగా మనం కట్టుకున్న ఇల్లే పాడగొట్టేద్దామని అనుకుంటే కాదు. ఆ బూజును తీసి బయటకు పారేసి మన యొక్క ఆత్మీయ గృహాన్ని శుభ్రం చేసుకోవాలి, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని శుభ్రం చేసుకోవాలి. బూజు పడతా ఉంటాయి, ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి ఆత్మీయ జీవితంలో, ఎన్నో పొరపాట్లు వస్తూ ఉంటాయి ఆత్మీయ జీవితంలో. అయితే మన యొక్క ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ గృహంలో బోజు పట్టిన ఆ బోజును తీసివేసి ఆత్మీయ గృహాన్ని, ఆత్మీయ జీవితాన్ని ఆ బోజు తీసివేసి ఆత్మీయ జీవితాన్ని శుభ్రం చేసుకొని మరి దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్యం కొరకు, దేవుని యొక్క రాకడ కొరకు మన ఆత్మీయ జీవితాన్ని సిద్ధం చేసుకోవాలి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక్కడ చాలా ప్రాముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నా భార్య నన్నే ఎక్కువగా ప్రేమిస్తుంది అన్న విషయం భర్తకు తెలిసినప్పుడు భర్త ఎంత సంతోషపడతాడు కదా. నా భార్య నన్నే ఎక్కువ ప్రేమిస్తుంది, నా భార్య ప్రాణం కంటే నన్నే ఎక్కువగా ప్రేమిస్తుంది, నా భార్య నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉందని అంటే, నన్ను ఎంతగా ఆరాధిస్తూ ఉంది అని అంటే అంతగా ప్రేమిస్తుందని భర్తకు తెలిసినప్పుడు భర్త ఎంత సంతోషపడతాడు. భార్య కూడా భర్త, నా భర్త నేనంటే ఎంతో ఇష్టం, అబ్బా అసలు నేను లేకుండా నా భర్త ఉండలేడు, నేనంటే అంత ప్రేమ అని చెప్పి భార్య అన్నప్పుడు భార్య హృదయంలో ఎంత స్థానం ఉంటుంది భర్తకి కదా, ఎంత ప్రాముఖ్యత ఉంటుంది భర్తకి కదా, ఎంత ప్రేమ ఉంటుంది భర్త పట్ల భార్యకి కదా. భార్య పట్ల భర్తకి, భర్త పట్ల భార్యకి వారి యొక్క హృదయాల్లో వారి పట్ల ఎక్కువ ప్రేమను కలిగి ఉన్నారు అని అంటే వారెంత సంతోషపడతారో. వధువు సంఘమైన నిన్ను కూడా దేవుడు చూస్తూ ఉన్నప్పుడు దేవుని పట్ల దేవుని కొరకైన ఆశ, ఆ తృష్ణ నీ జీవితంలో కనబడితే దేవుడు ఎంత సంతోషపడతాడు. భర్త ప్రేమిస్తున్నాడని తెలిస్తే భార్య ఎంత సంతోషపడుతుందో, భార్య ప్రేమిస్తుందని తెలిస్తే భర్త ఎంత సంతోషపడతాడో. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావన్న విషయాన్ని హృదయ అంతరంద్రియంలో పరిశీలించుచున్న దేవుని దృష్టికి వచ్చినప్పుడు దేవుని నీ జీవితాన్ని బట్టి ఎంత సంతోషిస్తాడు. ఆలోచించు, ఆలోచించు నా ప్రేమైన సహోదరి సహోదరులారా. భర్త భార్యను ప్రేమిస్తూ ఉన్నాడని తెలిసినప్పుడు భార్య భర్తకి ఎన్నో వంటలు చేసి పెడుతుంది కదా, ఎన్నో మంచి మంచి వంటలు చేసి పెడుతుంది కదా, ఎంత ప్రేమిస్తుందో తెలియదు తనకి, ఇంకా తన తాను సమర్పించుకుంటుంది కదా. అలాగే మరి భార్య కూడా భర్తను ప్రేమిస్తున్నాడని తెలిసినప్పుడు ఆ భర్త భార్యకి ఎన్నో చీరలు కొనిపెడతాడు, లేదంటే నగలు కొనిపెడతాడు, లేదంటే మంచి మంచి ప్లేసెస్కి తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటాడు కదా. అలాగే దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం దేవునికి, ఆయన హృదయ అంతరంద్రియములు పరిశీలించుచున్న దేవునికి తెలిసినప్పుడు, ఆయన నీ హృదయాన్ని చూసినప్పుడు నువ్వు తన్ను ప్రేమిస్తున్నావన్న విషయం తనకు అర్థమైతే, ఆ దేవునికి విషయంలో నువ్వు నమ్మకంగా ఉన్నావన్న విషయం దేవుని దృష్టికి వస్తే దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను ఎంత ఆశీర్వదిస్తాడు. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు నీ యొక్క జీవితంలో దేవుడు కుమ్మరించడా? ఒక్కసారి ఆలోచించు. భర్త భార్య ప్రేమిస్తున్నాడని, భార్య నన్ను ప్రేమిస్తుందని తెలిస్తేనే ఎంతో విలువైంది ఇచ్చినప్పుడు, భార్య భర్త నన్ను ప్రేమిస్తున్నాడని తెలిసినప్పుడే ఎంతో విలువైంది పెట్టినప్పుడు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అన్న విషయం దేవునికి తెలిస్తే ఆ విలువైన బహుమానాన్ని దేవుడు నీకు ఇవ్వడా? ఈ లోకంలోనే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచడా? ఉద్యోగాల కొరకు ప్రాకులాడుతూ ఉన్నావు, దేవుణ్ణి ప్రేమించి చూడు, దేవుడు నీకు ఒక ప్రశస్తమైన ఉద్యోగాన్ని ప్రసాదిస్తాడు. వివాహాల కొరకు ప్రాధేయపడుతూ ఉన్నావు, దేవుణ్ణి ప్రేమించి చూడు, ఒక శ్రేష్టమైన భర్తను నీ ముందుకు తీసుకొని పెట్టి పెడతాడు. అనారోగ్యంతో ఎంతో ఇబ్బంది పడుతూ వేదన పడుతూ ఉన్నావేమో, ఈ సమయంలో దేవుణ్ణి ప్రేమించి చూడు, దేవుడు నీ యొక్క అనారోగ్యాన్ని సంతోషంగా మారుస్తాడు, నీ దుఃఖాన్ని నాట్యంగా మారుస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా,